హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో నేనైతే మల్లేశ్వరం, సో ఈ మల్లేశ్వరం ఏరియా వచ్చేసి బెంగళూరులో ఉందన్నమాట. ఇది ఫేమస్ ఏరియా అనమాట ఫర్ రెస్టారెంట్స్కి అండ్ ఫుడ్ కూడా చాలా ఫేమస్. నేను ఇక్కడున్న రెస్టారెంట్స్ ఇవన్నీ మీకు ఎక్స్ప్లోర్ చేసి ఒక్కొక్కటి చెప్తా ఉంటాను. అలాగే ఏ రెస్టారెంట్ అయితే బాగుంటుందో అక్కడ ఫుడ్ గురించి ఫీడ్బ్యాక్ కూడా ఇస్తాను. సో వీడియో మిస్ అవ్వద్దు, చాలా బాగుంటుంది చూడండి. అండ్ ఈ ఏరియా కూడా చాలా బాగుంది అనమాట. సో నేను ఈ వీడియో మీకు ఏరియా చూపించకుండా వీడియో చేస్తాను. మనం స్టార్ట్ అవుదాం, let's go. So ఇక్కడ ఒక శ్రీ కృష్ణయ్య శెట్టి గ్రూప్ అని షాపింగ్ మాల్ ఉంది. సో చూడండి, బాగుంది ఏరియా కూడా. చెప్పాను కదా, ఏరియా కూడా చాలా కూల్గా ఉంది, ప్లెజెంట్గా ఉంది అనమాట. సో ఇదైతే కన్యకా పరమేశ్వరి మల్లేశ్వరంలో ఫేమస్ టెంపుల్ అనమాట. సో ప్రస్తుతానికైతే క్లోజ్ చేసింది. టైమింగ్స్ మార్నింగ్ అండ్ ఈవినింగ్ అనమాట ఓపెన్ చేసేది. చూడండి, టెంపుల్ చాలా బాగుంది. సో ఇక్కడైతే మనకి పైన్ ice cream అయితే ఉందన్నమాట. సో ఈ ice cream ఎలా ఉందో ట్రై చేసి చెప్తాను, వెళ్దాం పదండి. సో మనమైతే లోపలికి వెళ్దాం పదండి. సో ఇదే అన్నమాట.
Come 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 come.
Hi అన్న.
Hi hi.
So ఈ అన్న ice cream పాయింట్ పెట్టాడు అనమాట కొత్తగా.
నమస్తే నమస్తే.
సో మీ అందరికీ నమస్తే చెప్తున్నారు, హాయ్ కూడా చెప్తున్నారు. సో చూడండి ఎంత బాగుందో. సో లోపల ఇంటీరియర్ కూడా చాలా బాగా డిజైన్ చేశారు. ఈ పిక్చర్ చూడండి.
Bengaluru important places, బెంగళూరులో heavy important places.
బెంగళూరులో tourist places, yes important places ఏమేమి ఉన్నాయో అవన్నీ ఇందులో మనకు పెట్టారన్నమాట. చూడండి, అక్కడ ISKCON temple, Bengaluru palace, Mysore palace and high court, Majestic bus station ఇవన్నీ పెట్టారనమాట. సో
Interior simple ఉంటే అంత బాగుండొచ్చు.
కూర్చోటానికి కూడా చాలా బాగుంది రెస్టారెంట్. చూడండి, అంత నీట్గా అరేంజ్ చేశారంటే అంత నీట్గా ఉందన్నమాట. సో ఐస్ క్రీమ్స్ డిజైనర్స్ కూడా మనం చూడొచ్చు, చాలా బాగుందన్నమాట. సో చూడండి చేసి కూడా.
హాయ్,
చెప్పండి అన్న, మీ దగ్గర ఫేమస్ ఏంటి? సో ఎటువంటి ఐస్ క్రీమ్స్ మీ దగ్గర దొరుకుతాయి అవి?
ನಮಸ್ಕಾರ. ಇದು ಬಂದು ನಮ್ಮ CTR ಆಪೋಸಿಟಲ್ಲಿ ಇರುವಂತಹ ಒಂದು ಪೈನ್ ice cream parlour. ಇದು ಬಂದು ನಿಮಗೆ ಹೆಂಗೆ ಹೇಳ್ಬೇಕಂದ್ರೆ, ಒಂದೇ ಒಂದು ಟೈಮು ನೀವು ನಮ್ಮಲ್ಲಿ ಬಂದು ಟೇಸ್ಟ್ ನೋಡಿದ್ರೆ ಖಂಡಿತ 100% ನಿಮಗೆ ಒಂದು ಗ್ಯಾರಂಟಿ ಕೊಡ್ತೀನಿ. ಫ್ಯಾಮ್ಲಿ ಆಗಿರಲಿ, ಫ್ರೆಂಡ್ಸ್ ಆಗಿರಲಿ, ಆಮೇಲೆ ಕಪಲ್ಸ್ ಆಗಿರಲಿ, ಅವ್ರು ಬಂದು ರಿಲ್ಯಾಕ್ಸ್ ಮಾಡೋಕ್ಕೆ ಒಂದು ಅದ್ಭುತವಾದ ಇದು ಒಂದು ಸ್ಥಳ ಇದು. ನೀವು ನೋಡಿ, ಸಿಟ್ಟಿಂಗ್ ನೋಡಿ ನೋಡಿ, ಬಂದರೂ ನೀವು ಒಂದು 20 ಜನ ಕುತ್ಕೋಬೋದು ನಮ್ಮ ಶಾಪಲ್ಲಿ. ಮೈಂಡ್ ರಿಲ್ಯಾಕ್ಸ್ಗಂತೂ ನಾನು ನಂಬರ್ 1 ಪ್ಲೇಸ್ ಅಂತ ಹೇಳ್ತೀನಿ, Malleswaram CTR opposite. ಒಂದೇ ಒಂದು ವಿಸಿಟ್ ಕೊಡಿ, ನಮ್ಮ ice cream ಅನ್ನೋ ಟೇಸ್ಟ್ನ ನೋಡಿ ನೀವು. ಖಂಡಿತ ಹೇಳ್ತೀನಿ, ಇದೊಂದು ಗ್ಯಾರಂಟಿ ಕೊಡ್ತೀನಿ. ಮತ್ತು ನೀವು ನಮ್ಮಲ್ಲೇ ಬಂದು ತುಂಬ ನೀವು ಅದ್ಭುತವಾದ ಒಂದು ಟೇಸ್ಟನ್ನು ನೀವು ಎಕ್ಸ್ಪೆಕ್ಟೇಷನ್ ಮಾಡ್ತೀರಲ್ಲ, ಅದಕ್ಕೆ ನಾವು ಆ ಟೇಸ್ಟ್ಗಂತೂ ನಾವು ಕಾಂಪ್ರಮೈಸ್ ಇಲ್ಲ, 100% 100 ಟೇಸ್ಟ್ ಕೊಡ್ತೀವಿ. ನೀವು ಕಪಲ್ಸು ಇಂಪಾರ್ಟೆಂಟ್ ಏನಂದರೆ, ಕಪಲ್ಸ್ ಆಗಿರಲಿ, ಫ್ಯಾಮ್ಲಿ ಆಗಿರಲಿ, ಫ್ರೆಂಡ್ಸ್ ಆಗಿರಲಿ, ಅವ್ರಿಗೆ ಟೈಮ್ ಸ್ಪೆಂಡ್ ಮಾಡೋಕ್ಕೆ ಒಳ್ಳೆ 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 ಸೂಪರ್ ಬೆಸ್ಟ್ ಪ್ಲೇಸ್ ಅಂತ ನಾನು ಹೇಳಕ್ಕೆ ಇಷ್ಟಪಡ್ತೀನಿ ಈ ಸಮಯದಲ್ಲಿ. CTR opposite Malleswaram 7 cross, Malleswaram club. Thank you.
అయితే బెంగళూరులో ఒకటే ఒక బ్రాంచ్ ఉంది, అది కూడా సిటిఆర్ అని ఒక ఫేమస్ టిఫిన్ సెంటర్ ఉందన్నమాట. దానికి ఆపోజిటే ఉంటుంది అనమాట. సో ఇక్కడికైతే ఒకసారి వచ్చి టేస్ట్ చూసినట్టయితే మీరైతే it was Assam అని చెప్తున్నాడు. సో నేను కూడా వచ్చాను కాబట్టి టేస్ట్ చూసి నేను కూడా ఫీడ్బ్యాక్ ఇస్తాను. So let's eat. First అయితే మనం ఆర్డర్ చేద్దాం. ఆర్డర్ చేసి ఏది బాగుంటుందో అవి రెండు తీసేసుకొని నేను చెప్తాను అన్నమాట మీకు ఫీడ్బ్యాక్. సో లోపలికైతే వచ్చేసాను. నేను 7 వండర్స్ అయితే ట్రై చేస్తున్నాను అనమాట. చాలా బాగుంటుందని చెప్పాడు అన్న. సో చూద్దాం అది ఎలా చేస్తున్నారో కూడా మీకు చూపిస్తాను, చూద్దాం పదండి. సో చూడండి, ఇదే అనమాట ఐస్ క్రీము బ్రదర్ దగ్గర ఉన్నది. చాలా ఫ్రెష్గా ఉందన్నమాట చూడటానికి కూడా. మనకి 7 వండర్స్ కదా. సో చూడండి, 7 wonders means 7 types of ice cream.
7 type వచ్చింది,
Okay okay
అన్నీ బాగుంటుంది.
okay okay.
నువ్వు టేస్ట్ చూపిస్తే నువ్వే వ్యూవర్స్ చెప్పాల.
నేను చెప్తాను, టేస్ట్ చూసే చెప్తాను.
చూడండి ఎంత చాలా బాగుందన్నమాట, చూడటానికి నీట్గా ఉందన్నమాట. మంచిగా హైజెనిక్గా మెయింటైన్ చేస్తున్నారు ఐస్ క్రీమ్ని కూడా. సో డ్రై ఫ్రూట్స్ కూడా వేసాడు భయ్య దీంట్లో అయితే. చాలా నోరు ఊరుతుంది నాకైతే. చూడండి ఐస్ క్రీము. సో ఇది వచ్చి చెర్రీస్ కూడా యాడ్ చేశాడు అనమాట. సో ఇదేంటిది భయ్య? జామా?
జామ్ లేదు, క్రష్.
ఓకే
టచ్ పక్కా బాగుంది.
ఓకే, చూడండి టచ్అప్కి మనకి ఫ్రెష్ ఇది కూడా వేసాడు అనమాట. చాలా బాగుంది. సో నేను ఆర్డర్ చేసిన ice cream అయితే వచ్చింది 7 వండర్స్. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుందన్నమాట. సో నాకైతే చాలా నోరు ఊరుతుంది. It looks చాలా, అంటే ఇక నేను చెప్పను, తినేసి చెప్తా ఉంటా ఒక్కొక్కటి. సో నేను ఆర్డర్ చేసింది అయితే 7 వండర్స్. 7 వండర్స్ అంటే ఏమేమి ఇస్తారంటే జాక్ ఫ్రూట్ ఒకటి, గువా చిల్లీ, బటర్ స్కాచ్ ఇస్తారు, and American nuts, fig and honey, cookie and cream, tiramisu. So ఇవన్నమాట 7 వండర్స్ ఐస్ క్రీమ్లో. సో లాగిచ్చేద్దాం పదండి. సో చూడండి ఎంత చూడటానికి లుక్స్ కూడా చాలా బాగుంది. సో గ్రేప్స్ వేసాడు, చెర్రీస్ వేసాడు, అండ్ హనీ సాస్ వేసాడు భయ్య. హనీ సాస్ ఇంకా ఫిగ్ అండ్ హనీ సాస్ కూడా ఉంది, అది కూడా వేసాడు అనమాట. సో లాగిచ్చేద్దాం. నిజంగా 7 వండర్స్ లాగే ఉంది ice cream, చాలా బాగుంది, ఎక్స్ట్రాడినరీగా ఉంది. సో నేను ఎందుకు ఈ వీడియో చేస్తున్నా అంటే ఇక్కడ చాలామంది స్టూడెంట్స్ ఉంటారు అండ్ జాబ్ చేసే వాళ్ళు ఉంటారు, ఎంప్లాయీస్ ఉంటారు, వీళ్ళతో పాటు నార్మల్ వాళ్ళు కూడా ఉంటారు. ఇక్కడికి వస్తారులే కానీ ఈ ice cream పాయింట్ ఉందని ఎవరికి తెలియదు అనమాట. సో అందుకే ఈ ice cream పాయింట్ ఉందని చెప్పడానికి చేశా. చాలా బాగుంది ice cream అయితే.
ఇదేమో గువ్వా చిల్లీ అనమాట ice cream, చాలా బాగుంది, ఎక్స్ట్రాడినరీ అనమాట. ఇంకా 7 వండర్స్ కదా, 7 వండర్స్ టేస్ట్ చేసుకుంటే చెప్పాలన్నమాట. ఇది వచ్చేసి జాక్ ఫ్రూట్. జాక్ ఫ్రూట్ కూడా ఇంకో సిప్ వేసుకుంటా. ఎక్స్ట్రాడినరీగా ఉంది. డ్రాగన్ ఫ్రూట్ అనమాట, ఇది కూడా ట్రై చేద్దాం. చాలా బాగుంది. 7 వండర్స్ కదా, సో 7 టైప్స్ ఆఫ్ ice creams ఉన్నాయన్నమాట. సో ఇది జాక్ ఫ్రూట్. జాక్ ఫ్రూట్ ట్రై చేద్దాం. జాక్ ఫ్రూట్ చూడండి, జాక్ ఫ్రూట్ బాగుంది. ఇంకా అమెరికన్ నట్స్, ఇదేంటి, ఇదే American nuts. So American nuts అన్నారు కదా, మొత్తం నట్స్ ఉంటాయి అన్నమాట, డ్రై ఫ్రూట్ నట్స్. బాగుంది, చాలా బాగుంది అనమాట. సో బటర్ స్కాచ్ కూడా ట్రై చేద్దాం. ఇదిగోండి బటర్ స్కాచ్ చూడండి. దీంట్లో మనకి వేపర్స్ కూడా వేశారు, చాక్లెట్ వేపర్ చూడండి, చూడండి చాక్లెట్ వేపర్ చాలా బాగుంది. స్ట్రాబెర్రీ వేపర్ అనమాట. ఇదేమో cookie and cream, yes cookie and cream ice cream అనమాట. చూడండి, ప్రతిదీ ట్రై చేశాను, చాలా బాగుంది. 7 వండర్స్ కంపల్సరీ ట్రై చేయాల్సిందే ఇక్కడ, ఎందుకంటే టేస్ట్ కూడా మనకి బ్రాండ్స్ ఐస్ క్రీమ్స్ ఉంటాయి కదా, స్కూప్స్ కానీ ఇంకా మదర్ డైరీ కానీ ఇంకా ఉన్నాయి. సో వాటితో పోల్చుకుంటే ఈ ice cream ఇంకా చాలా బాగుంది, స్మూత్ ఉందన్నమాట. ఇంకొకటి ఏంటంటే ఇది వీళ్ళ ఓన్ బ్రాంచ్ అనమాట, ఓన్ బ్రాంచ్తో టైఅప్ అయ్యారు. సో ఆ బ్రాండ్ని నిలబెట్టుకోవాలంటే మరి కాంపిటీషన్ వరల్డ్ కదా, కాంపిటీషన్ వరల్డ్లో పైకి రావాలంటే the best ice cream అయితేనే మనకి సెట్ అవుతుంది. సో ice cream చాలా బాగుంది, ట్రై చేయండి. ఇది వచ్చేసి మనకి మల్లేశ్వరంలో సిటిఆర్ అని ఒక హోటల్ ఉంటుంది అనమాట. అది పాతకాలపు హోటల్ అనమాట. ఆ హోటల్కి ఎగ్జాక్ట్ ఆపోజిటే ఉంటుంది అనమాట. సో డ్రై ఫ్రూట్స్ కూడా ఉన్నాయి భయ్యా. సో డ్రై ఫ్రూట్స్ కూడా వేసారు చూడండి, dry fruits and grapes, dry fruits, బాదం, కాజు అన్నీ యాడ్ చేశారు ఐస్ క్రీమ్లో చూడండి. మన ice cream అయితే మొత్తానికి ఎండుకు వచ్చింది. న్యాచురల్గా ఉందన్నమాట.
ಓಕೆ.
మనకు కావాల్సింది కూడా న్యాచురల్గా ఉండటమే. సో ఇది వచ్చేసి మనకి బాదాం అనమాట. బాదాం కుల్ఫీ తింటాం కదా, సో కుల్ఫీ అయితే మనకి బయట నార్మల్గా స్టిక్స్తో ఇస్తారు, కానీ ఇక్కడైతే డైరెక్ట్గా ఐస్ క్రీమ్తో అయితే మనకి స్కూప్తో ఇచ్చారనమాట. సో చూడండి, అదే చాలా ఫ్రిడ్జ్లో చాలా గట్టిగా ఉందన్నమాట. సో ఇదే అనమాట బాదం, పర్ఫెక్ట్గా ఉంది, చాలా బాగుంది. ఇంకొకటి ఇది వచ్చేసరికి మనకి సాల్టెడ్ క్యారమెల్ అనమాట. సో ఇది కూడా టేస్ట్ చేద్దాం చూడండి. ఇది సాల్టీగా చాలా డిఫరెంట్గా చాలా బాగుంది. సో ఈ మూడు ఫ్లేవర్స్ కూడా చాలా బాగున్నాయి, ఖచ్చితంగా ట్రై చేయాల్సినవి ఇవి ఇక్కడైతే.
మనం కంపేర్ చేసుకుంటాం కూడా, ఎందుకంటే వేరే ice cream క్వాలిటీకి ఈ ice cream క్వాలిటీకి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉందన్నమాట. సో స్కూప్స్ ఉంటాయి, ఇంకా న్యాచురల్స్ ఐస్ క్రీమ్స్ ఉంది, ఇంకా చాలా ఉన్నాయి. వాటితో కంపేర్ చేసుకుంటే ఈ ice cream చాలా బాగుందన్నమాట. సూపర్ ఉంది.
ಮ್ಯಾಂಗೋ ಫಾಲೂಡ ಅಂದ್ರೆ ಏನು ಬರುತ್ತೆ? Mango ice cream.
Sir, falooda ಇವಾಗ ಹೊಸ ಸ್ಟಾರ್ಟ್ ಮಾಡಿದ್ದಾರೆ, ಇನ್ನ ಸ್ಟಾರ್ಟ್ ಮಾಡಿಲ್ಲ ಫಲ್ಲೂಡ.
ಇಲ್ವಾ?
ಇವಾಗ ಸ್ಟಾರ್ಟ್ ಮಾಡಿದ್ದಲ್ಲ ಹೊಸ. ಕಟ್ ಮಾಡ್ಕೊಳ್ಳೋಣ ಮೂರು ವೆರೈಟಿ ಫ್ರೂಟ್.
సో ఇలాంటి వీడియోస్ నేను చేస్తూనే ఉంటాను. సో ఫర్ మోర్ అప్డేట్స్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఇంకా ఎక్కడైనా మనకి ఫేమస్ రెస్టారెంట్స్ కానీ ice cream పాయింట్స్ కానీ ఇలాంటివి ఎక్కడైనా ఉంటే నేను ఖచ్చితంగా మీకు వాటి మీద వీడియో చేసి అయితే పెడతాను. సో వీడియో అయితే మిస్ అవ్వద్దు, చాలా బాగుంటాయి. So thank you, love you, bye bye, జై హింద్.